Hello friends, welcome to Rasullas kitchen. ఈరోజు మనం పప్పు పోలేలు ఎంతో మెత్తగా సాఫ్ట్గా వన్ టూ డేస్ అయినా సాఫ్ట్గా ఉండేటట్టు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటాయి. ముందుగా కావాల్సినవి, నేనైతే హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ పోసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇలా ఫ్యాన్ కారబెట్టుకుంటే ఇలా అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు అందులో బెల్లం వేసుకొని, నేను హాఫ్ కేజీ శనగపప్పుకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. అదైతే కొలత కరెక్ట్ సరిపోతుంది. మళ్ళీ ఫైవ్ సేమ్ టు సేమ్ తీసుకుంటే కొంచెం లూజ్ అయిపోతుంది పూర్ణం. ఇప్పుడు అందులో కొద్దిగా సోంపు, ఒక రెండు మూడు ఇలాచి వేసుకొని మళ్ళా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ హార్డ్ అనుకుంటే మనం స్టవ్ మీద కూడా ముందు పప్పు రుబ్బుకొని ఆ తర్వాత కడాయి పెట్టుకొని అందులో పప్పు వేసి మళ్ళీ అందులో బెల్లం వేసి రెండు కరగబెట్టుకొని పూర్ణం అలా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. వెట్ గ్రైండర్ ఉంటే వెట్ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. పూర్ణం కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండాలి. ఇంత గట్టిగా ఉంటేనే మనకి పోలేలు అనేటివి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం ఫ్రెండ్స్. నేను హాఫ్ కేజీ పప్పు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, పూరి పిండి వన్ కేజీ తీసుకున్నాను. మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక వన్ పావు one to two paves oil వేసి ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మాత్రం చాలా మెత్తగా ఉండాలి. మనం పూరీలు చేసేలా అంత గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా ఉండాలి. అప్పుడైతే మనకి పోలేలు అనేటివి చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకొని ఇలా ఉండాలి పూ పిండి మాత్రం. ఇప్పుడు అందులో ఆయిల్ వేసి ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే, మనకి టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు. టైం ఉంటే ఒక వన్ టు టూ అవర్స్ నానబెట్టుకున్నా ఏం కాదు. పిండి మాత్రం ఇంకా సాఫ్ట్గా అవుతుంది.
ఇలా మూత పెట్టుకొని రెండు రెడీ చేసుకోవాలి. ఇక్కడ పూర్ణం రెడీ అయిపోయింది, పిండి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఈజీ మెథడ్లో పోలేలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఏదైనా ఒక కవర్ తీసుకొని ఇలా చూపించిన విధంగా ముందు దానికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఆ తర్వాత బాల్ సైజ్ అంత ముద్ద తీసుకొని, మనకి సైజ్ని చిన్నగా అంటే చిన్నగా తక్కువ తీసుకోవాలి, పెద్దగా అంటే పెద్దగా తీసుకోవాలి సైజు. ఇలా అంతా సాఫ్ట్గా ఒత్తేసి ఇప్పుడు ఒక బాల్ సైజ్ అంతా పూర్ణం తీసుకొని అందులో పెట్టుకొని మూసేయాలి. ఇలా సేమ్ చూపించిన ప్రాసెస్ చేసుకోండి ఫ్రెండ్స్. పోలేలు అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అవి టూ డేస్ అయినా కానీ మనకి మెత్తగానే ఉంటాయి. ఇలా చేసుకొని మళ్ళా కవర్కి కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని ఇప్పుడు కొద్దిగా దాన్ని ఇట్లా మెత్తగా ఒత్తుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత పైనుంచి ఇంకో కవర్ పెట్టేసి సాఫ్ట్గా ఒత్తేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. పోలేలు అంటే ఎంతో టైం పడుతుంది చేయడం ఎలా అని అనుకుంటారు. అలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీ ప్రాసెస్గా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ అయిపోతాయి. అంతే, ఇలా మనం సైజ్ ఎంత కావాలంటే అంత, మరి అంత గట్టిగా నొక్కొద్దు, పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. మనం పిండిని బట్టి మనం దానిలో ఎంత ఎంత ఉండాలి అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని దాన్ని కొద్దిగా నెయ్యి రాసి దాంట్లో మన పోలేలు వేసేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్. పప్పు పూర్ణ పప్పు బెల్లం రెడీగా ఉందంటే మనం పోలేలు అనేటివి ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకొని వేడివేడిగా చేసుకొని తినొచ్చు. ఒకటేసారి అన్నీ చేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెడితే ఒక టూ త్రీ డేస్ అయినా నిలువ ఉంటుంది పూర్ణం. ఇలా రెండు వైపులా గీతోని కాల్చుకోవాలి. మీరు నెయ్యి పెట్టకున్నా పర్లేదు ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఒత్తేటప్పుడు నూనె నెయ్యి ఏదైనా పెడతాం కదా, మనకు సాఫ్ట్గానే ఉంటాయి. టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా చేసి అన్నీ పక్కకు పెట్టుకోవాలి. ఇంకోటి సేమ్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ రాసేసి ఒక బాల్ సైజ్ అంత పిండి తీసుకొని ఒత్తుకొని అందులో మళ్ళీ పూర్ణం పెట్టేసి ఇట్లా మూసేసి సేమ్ ముందు ఎలా చేసామో అలానే.
పోలేలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. ఉగాది పండక్కే చేసుకోవాలని ఏం లేదు, మనకి ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు చేసుకోవచ్చు, తినొచ్చు ఈజీ మెథడ్లో. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా న్యూ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. చూసారా, సేమ్ ప్రాసెస్లో మనము పప్పు ఉడికేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకున్నాం కాబట్టి కలర్ మనకి చాలా బాగా కొంచెం లైట్ ఎల్లోయిష్ కలర్లా చాలా బాగా వస్తుంది. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్లో నాకు చెప్పండి. Thank you thank you for watching.